ఇండియన్ నేవీలో 260 షార్ట్ సర్వీస్ కమిషన్ ఆఫీసర్ పోస్టులు. దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 8. ఇండియన్ నేవీ కేరళలోని ఎజిమల నేవల్ అకాడమీలో 2026 జూన్లో ప్రారంభమయ్యే షార్ట్ సర్వీస్ కమిషన్ SSC కోర్సులో ప్రవేశాల కోసం అర్హులైన అవివాహిత పురుషులు మరియు మహిళల నుంచి ఆన్లైన్ దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఆసక్తి ఉన్న అభ్యర్థులు సెప్టెంబర్ 8వ తేదీలోపు తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోవాలి. మొత్తం 260 ఖాళీలు ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. వీటిలో executive branch GSX hydro cadre లో 57, పైలట్లో 24, naval air operations officer observers లో 20, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్లో 20, లాజిస్టిక్స్లో 10, నావల్ ఆర్మమెంట్ ఇన్స్పెక్టరేట్ కేడర్లో 20, లాలో 2, ఎడ్యుకేషన్లో 15, ఇంజనీరింగ్ బ్రాంచ్లో 36, ఎలక్ట్రికల్ బ్రాంచ్లో 40 మరియు నావల్ కన్స్ట్రక్టర్లో 16 పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు పోస్టు ప్రకారం BSc, BCom, BE, BTech, MTech, MBA, MCA, MSc, law, PG లేదా పీజీ డిప్లొమా ఉత్తీర్ణులై ఉండాలి. అలాగే నిర్దిష్ట శారీరక, వైద్య ప్రమాణాలు తప్పనిసరి. అభ్యర్థులు 2001 జూలై 2 నుంచి 2007 జనవరి 1 మధ్య జన్మించి ఉండాలి. ఎంపిక విధానం: అభ్యర్థులు విద్యార్హతల్లో సాధించిన మార్కులు, ఇంటర్వ్యూ, డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు మెడికల్ పరీక్ష ఆధారంగా ఉంటుంది. ఎంపికైన వారికి ప్రారంభ వేతనం నెలకు రూ. 1,10,000 ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు 9, 2025న ప్రారంభమైంది మరియు చివరి తేదీ సెప్టెంబర్ 8, 2025. ఈ నోటిఫికేషన్కు సంబంధించిన పూర్తి వివరాలు, అర్హతలు మరియు దరఖాస్తు లింక్ ఇండియన్ నేవీ అధికారిక వెబ్సైట్లో లభ్యం.